హర హర మహాదేవ. kedarnath యాత్ర మొదలైంది. సోన్‌ప్రయాగ్ నుంచి మా యాత్ర స్టార్ట్ అవ్వాలా. ఇదే ఆ పాయింట్.
తిరుపతి నుంచి ఈడ వరకు వచ్చినాం మేము. ఆ, ఎన్నో ఏళ్ళ ఎన్నో రోజుల నుంచి కల ఇది, మేము కేదార్ చూడాలని. పా- గుర్రాల లైన్ ఇది. గుర్రంలో పోయినావా, నడుచుకుంటా పోయినావా, లేదా పల్లకిలో పోయినావా, లేదా ఎప్పిట్లో పోయినావా, ఎన్ని ఎందుకు ఆయన చూసినావా లేదా అనేది లాస్ట్ ఫైనల్ ఆయన కోసం వెళ్తున్నాము. గర్వాల్ మండల్ వికాస్ నిగమ్ లిమిటెడ్. మనాడిని దాన్ని తెచ్చుకెళ్ళిపోతాడంట ఈ పిల్లోడు చూడండి.
ఇలా ట్రాక్టర్లలో మెటీరియల్ ఎలా వేసుకెళ్తారో చూడండి.
గుర్రాలలో ఇక్కడ వరకే ఆపుతారు. ఇక్కడ నుంచి ఇంకా టూ కిలోమీటర్స్ ఉంది. గుడ్ మహాదేవ్ శంభో శంకర హర.
అరే ఏంది దోలు తీరింది.
తిరిగింది బాగా కాళ్ళు పాపం. ఇది వచ్చి బాగా లాగుండదు చూడండి, ఇంతమంది ఎక్కించినాడు. ఆ? అందరు రెడీ అయినారు. కేదార్ ట్రెక్ స్టార్ట్ అయింది. ఇంకా పది నిమిషాల్లో బయలుదేరుతాం ఈ నుంచి. రేస్ పాయింట్కి వచ్చినాము చూడండి. అందరు బావాలంతా దిగేసినాము. నేను కూడా రెడీ అయిపోయినా చూడండి. ఎక్కడన్నా బయట నుంచి ప్రైవేట్ వెహికల్స్లో వస్తారు కదా, అందరు ఇక్కడ పార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పెయిడ్ పార్కింగ్ ఇది. రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా, చూపించేదానికి వెళ్తున్నాము. స్కానింగ్ అయిపోయింది. రండి రండి, అందరు చూపించండి, అందరు చూపించండి. ఏదో మొన్న వెళ్ళిపోదాం బండి.
Welcome board ఉంది చూడండి.
ఆ, చూడండి, ఇరుక్కొని ఇరుక్కొని కూర్చున్నాము. మనిషికి యాభై రూపాయలు అయితే అరవై రూపాయలు తీసుకున్నాడు. అది కథ.
ఇక్కడ నుంచి ఇంకా ఫైవ్ కిలోమీటర్స్ పోవాలా, ఈ వెహికల్స్లోనే పోవాలా. ఇది గవర్నమెంట్ ఆథరైజ్డ్ వెహికల్స్, అంటే అక్కడ ఉండే లోకల్ వెహికల్స్. మనం తెచ్చుకున్న వెహికల్స్ అలౌ చేయరు, లోకల్ పీపుల్స్ని మాత్రమే అలౌ చేస్తారు.
ಒಂದು
చూడండి, చాలా చిన్న రోడ్డు, ల్యాండ్ స్లైడింగ్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఈ నుంచి ఇదే వీళ్ళే లోకల్స్ అవుతున్నా. శంకరన్ ఏం చెప్తున్నాడంటే ఇక్కడ నుంచి బై వాక్ అని.
వాళ్ళు వచ్చినారు. మామూలు ప్రైజ్ అయితే గవర్నమెంట్ ప్రైజ్ అయితే మూడు వేల ఐదు వందలు, సీజన్ లాస్ట్ కాబట్టి రెండున్నర వెయ్యి ఏంటి సార్ అన్నారు. కాదని ఒక మూడు వందలు తగ్గించుకొని రెండు వేల రెండు వందలకి ఓకే. వీళ్ళే మనల్ని గుడి వరకు తీసుకుని పోయేవాళ్ళు. హాయ్ బాలు బాయ్.
రెడ్ షర్ట్ వేసుకున్నాడు కదా, అతని నెంబర్ నేను పెడతాను మీకు డిస్క్రిప్షన్లో.
మా వాళ్ళంతా టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ అయింది ఇప్పుడే చూడండి అన్నారు అందరూ టిఫిన్ చేసి ఇప్పుడే టిఫిన్ తినేసినారు అందరూ. ఇంకంతా బయలుదేరుతున్నాము. చూడు అన్న చూడండి ఫుల్ హుషారులో ఉన్నాడు. ఇదంతా లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ కోసం కదా, దీనికోసం చాలా కష్టపడి శ్రమపడి తిరుపతి నుంచి ఈడ వరకు వచ్చి తిరుపతి నుంచి చాలా కష్టపడి తిరుపతి నుంచి ఈడ వరకు వచ్చినాం మేము. ఎన్నో ఏళ్ళ ఎన్నో రోజుల నుంచి కళ ఇది, మేము కేదార్ చూడాలని ఉత్సాహద్వారమయ్య
కోరిక ఈ జీవితకాల కషాయ ఈ రోజుతో నెరవేరింది. చాలా సంతృప్తి.
చాలా ఉత్సాహంగా ఉన్నాము పోయేదానికి అందరూ. చూడండి ఏం ఫీలింగ్ ఎట్టుంది నీకు?
సూపర్ ఎక్స్పీరియన్స్. ప్లస్ ఏంటంటే మా బ్రోత్ వచ్చిన చాలా ఎంజాయ్ చేసాం.
అబ్బా అయ్యో నన్ను పోగొడతాంటారు వీళ్ళు. మనసులో నుంచి వచ్చిందా పైనుంచి వచ్చిందా? సరే ఇంకా బయలుదేరుతున్నాం మేము. స్టార్ట్.
ఇంకా దారి పొడుగున వాటర్ ఫాల్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి, నేచర్ చాలా ఎంజాయ్ చేయొచ్చు.
గుర్రాల వాళ్ళ లైన్ ఇది చూడండి, వెయిట్ చేస్తున్నారు గుర్రాల వాళ్ళంతా. గుర్రాలది స్టాండ్ అయిపోయింది, కొద్దిగా పోయి గుర్రం ఎక్కదా గుర్రాల స్టాండ్ దగ్గరికి వచ్చినాము. ఇదే గుర్రాల స్టాండ్. ఏ ఏ బాయ్ గుర్రాల స్టాండ్, గుర్రాల స్టాండ్.
ఈ అబ్బాయి చాలా ఫ్రెండ్ అయిపోయాడు నాకు, ఆ ఎర్ర టీ షర్ట్ అబ్బాయి.
ఇక్కడ నుంచి గుర్రాలు ఎక్కేసి పోతాం మేము.
అప్పుడప్పుడు ఫోన్ కూడా చేస్తుంటాడు నాకు.
గుర్రంలో పోయినావా, నడుచుకుంటా పోయినావా, లేదా పల్లకిలో పోయినావా, లేదా ఎట్పెట్టినా పోయినావా, ఇవన్నీ ఎందుకు ఆయన్ని చూసినావా లేదా అనేది లాస్ట్ ఫైనల్. ఆయన కోసమే వెళ్తున్నాము మహాశివుడు చూసేదానికి జ్యోతిర్లింగాన్ని. ఇప్పటికీ తొమ్మిది చూశాను, ఇది పదోది. నాసిక్, భీమశంకర్ రెండే బ్యాలెన్స్ ఉన్నాయి, ఇంకా రెండే బ్యాలెన్స్ ఉన్నాయి. అయ్యాడు త్వరలో చూసేస్తాను.
ఫస్ట్ నాకు జ్యోతిర్లింగాల్ని చూపించిన మునీందర్ రెడ్డి గారికి చాలా రుణపడి ఉంటాను నేను. ఆయనే మాకు ఫస్ట్ ఇన్స్పిరేషన్ ఇట్లా యాత్రలకంతా. ఆయన ఈరోజు అయితే రాలేదు. మునీందర్ అన్న హాయ్. జీ కార్లో చూడండి, బ్యూటిఫుల్ జలపాతాలు ఉన్నాయి. బోలో బోలో.
आप सबके नाम जानते हो? सबके दस के दस के नाम
నై అలా
या तुम लिस्ट बनाओ फिर।
రిజిస్ట్రేషన్ అయిపోయింది. గోడాక రిజిస్ట్రేషన్ అదే.
आप तीन आ जाओ।
ఇంకా బయలుదేరుతాం మేము గుర్రం ఎక్కి. చూడండి గుర్రాలు ఎక్కిస్తున్నారు చూడండి ఈడ. ఇక్కడ నుంచి ఎక్కి దేవదేవుని దర్శనం కని పోతాం. మా నాని ఇప్పుడు గుర్రం ఎక్కుతాడు. అందరు కాసుకోండి, రెడీగా ఉండండి.
నా యాత్ర అయితే స్టార్ట్ అయింది. నేను గుర్రంపై తీసుకొని వెళ్తున్నాను. ఇదే మా గుర్రము.
స్పాట్ అయితే
పాపం నాని గుర్రంలో చాలా కష్టపడుతున్నాడు. మధ్యలో వాటర్ ఫాల్స్ చాలా చోట్ల ఉన్నాయి. సూపర్గా ఉన్నింది నేచర్ పోయేటప్పుడు. వారు మాకు అదృష్టం ఏంటంటే వర్షం లేదు మధ్యలో. మళ్ళీ చా కొద్ది దూరం పోయాకైతే వర్షం పడింది. కొండపైకి మెటీరియల్ తీసుకొని పోయే విధానం చూడండి, ఇది ఐరన్ రాడ్స్ తీసుకెళ్తున్నారు గుర్రాల పైన. ఇట్లా మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఇదే అక్కడ.
Peace.
చూడండి సాధువులంతా వస్తున్నారు కొండపైకి. వీళ్ళు పరిగెత్త పరిగెత్త గుర్రాన్ని తోలుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది కాబట్టి పోగలరు. మనమైతే సపోర్ట్ ఉండదు కదా, మనకి నడచడం అంటే చాలా కష్టము.
ల్యాండ్ స్లైడ్ అవుతానే ఉంటాయి ఈడ. చూడండి.
చెప్పాను కదా దారి పొడుగున వాటర్ ఫాల్స్ ఉంటాయని, చాలా బాగుంటుంది. పోయేంత దూరం మనం ఎంజాయ్ చేస్తే వెళ్ళాలా. మన నేచర్ ప్రియులు అయితే మనకి కంటికి నిండా మనకి సీనరీసే సీనరీస్. చూడండి ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళన్నీ కిందకి చేర్చినారు. ఇవన్నీ తీసి మళ్ళీ మిల్ మిల్లర్కేసి మళ్ళీ గుల్ల ఉంటుంది కదా, ట్వంటీ ఎంఎం గుల్లలాగా తయారు చేస్తున్నారు. ఆడే మిషనరీ అంతా తీసుకెళ్ళి ఉన్నారు పైకి. చూడండి యాత్రికులు మొత్తం దిగేవాళ్ళు దిగేవాళ్ళు, ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు మధ్యలో.
చెప్పాను కదా దారి పొడుగున వాటర్ ఫాల్స్ ఉంటాయని. చూడండి డోలీలోళ్ళు, గుర్రాలోళ్ళు, ఈవెన్ సైకిల్ వాళ్ళు కూడా వస్తున్నారు. చూడండి హెలికాప్టర్. మా నాని అంతా దారి అంతా కనిపిస్తున్నాడు, ఎందుకంటే మాకన్నా ముందు పోతున్నాడు కదా. చూడండి ఎక్కడెక్కడి నుంచో వాటర్ ఫాల్స్ వస్తుంటాయి. అక్కడి నుంచి నేరుగా స్ట్రైట్గా చూస్తేనే బాగుంటుంది. చూడండి ఒక పెద్ద ఆమె నడుస్తూ పోతుంది. ఇట్లా మధ్యలో ఒక ఐరన్ బ్రిడ్జ్ దా దాటాలా. అప్పుడు ఒకప్పుడు లేదు, ఇప్పుడైతే ఉంది కాబట్టి ఫెసిలిటీస్ బాగున్నాయి ఇప్పుడు. చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయి, ఈ రాళ్ళల్లో నడుచుకుంటూ పోవాలా. వాళ్ళు చూడండి పల్లకి తీసుకెళ్తున్నారు ఈ రాళ్ళల్లో. ఎంత కష్టపడతారంటే అంత కష్టపడతారు. అట్టే డబ్బులు అడుగుతారు, ఎందుకంటే వాళ్ళకి తక్కువ కదా ఇట్లా యాత్రికులు డోలీలో పోయేది. చూడండి బ్యాగులు ఎత్తుకెళ్తున్నారు. ఒక్కొక్క మీన్స్ ట్రాన్స్పోర్ట్ ఒక్కొక్కరు వాడుతుంటారు. మేమైతే గుర్రం కదా, సాఫీగా పోయింది. అక్కడక్కడ రోడ్డు బాగుంటుంది, కొన్ని చోట్ల రోడ్డు బాగుండదు. ఇదో చూడండి పాపం ఎంత వెయిట్ ఎత్తుకొని నలుగురు ఎత్ నీట్గా ఎత్తుకెళ్ళిపోతారు. ఎవరైనా కేదార్ పోవాలనుకున్నప్పుడు ఏం ఇబ్బంది పడొద్దండి, వాళ్ళు మిమ్మల్ని సేఫ్టీగా తీసుకువెళ్తారు.
గర్వాల్ మండల్ వికాస్ నిగమ్ లిమిటెడ్.
చూడండి ట్రాక్టర్ ఎలా ఎక్కుతుందో కొండపైకి. ఇలా కూడా ట్రా కొన్ని మెటీరియల్ ఎత్తుకెళ్తారు. చిన్న చిన్న ట్రాక్టర్స్ అయితే మంచి టాలెంట్ ఉండే డా
రూమ్ ఉన్నాయిడా, ఇక్కడ రూమ్ ఇస్తారు మనకి. ఇక్కడ పండుకొని పొద్దున పోయి రావాల్సింది. రిటర్న్ ఇప్పుడే కాదు, అది వస్తుంది హెలికాప్టర్ పై. ఏంట్రా ఆడ అని అట్లా వేసుకుంటారు ఇక్కడ పండుకునేదానికి. క్లైమేట్ వర్షం పడింది, ఆగిపోయింది. ఇది వర్షం అనుకుంటే ఎట్టా మంచి కదా ఇదే. అందరు కోట్లు వేసేసినారు, రెండు కోట్లు మేము వేసేసిన.
చెప్పాను కదా ఫుల్ వాటర్ ఫాల్స్ ఉంటాయని.
సీజన్ అయిపోతుంది కదా, అన్నీ పైన గుడారాలన్నీ ఎక్కి వెళ్ళిపోతున్నారా
ఇదండి ఈ రాళ్ళల్లో నడచడం ఎంత కష్టమో, అయినా కూడా థ్రిల్లింగ్ వేరే ఉంటుంది. మీరు తప్పకుండా కేదార్ పోయేటప్పుడు ఏమి ఇబ్బంది పడకుండా వచ్చి
చూడండి. పెద్ద చూడండి వయసు ఎంతో, నడవలేదు, నడవలేని వయసులో కూడా ఈజీగా నడిచేస్తుంది. అది
చూడండి. ఇట్లా వాటర్ ఫాల్స్ అయితే పోయేంత దూరం బలు ఉంటాయి. ఇంకా చాలా దగ్గరికి వచ్చేసాము. ఇంకా టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్సే, అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ వరకే మనం గుర్రంలో పోతాం. ఆ నుంచి టూ కిలోమీటర్స్ ఎట్ట తిరిగి నడచాల్సిందే.
ఈ దూరం అంతా వచ్చాము ఇప్పుడు. ఇప్పుడు ఇలా ఎక్కుతున్నాము చూడండి, ఎంత అంత హైటే, ఎక్కడ మీకు డౌన్ అనేది చాలా వరకు తక్కువే. చూడండి లాస్ట్ ఎక్కడ అనుకుంటా ఇది, దీని తర్వాత ప్లేనే వస్తుంది అనుకుంటా, ఎందుకంటే ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లే వస్తారు.
నాని కొద్దిగా వెయిట్ ఎక్కువ అయినా కూడా చూడండి, గుర్రంలో వాలిపోతున్నా కూడా అతను గుర్రం అతను నీట్గా సేఫ్టీగా తీసుకుని వచ్చాడు. మా నాని గొప్పతనం ఏంటంటే యమునోత్రికి ఒక్కడే నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చాడు.
ఏయ్ దావు
అంత సంకల్పం గట్టిదైంది.
ఇరాలలో ఇక్కడ వరకే ఆపుతారు, ఈ నుంచి ఇంకా టూ కిలోమీటర్స్ ఉంది. వాళ్ళైతే చెప్తారు కిందే గి- గుడి వరకు అని, గుడి వరకు అయితే రాదు, ఈ ప్లేస్ వరకు వచ్చి ఆగిపోతుంది. మీరు అది కొద్దిగా నోట్ చేసుకోండి ఎప్పుడన్నా యాత్ర కావాలనుకున్నప్పుడు. మనాడిని దాని ఎత్తుకెళ్ళిపోతాడంట ఈ పిల్లోడు చూడండి.
ఇలా వీపు పైన ఎత్తుకెళ్తారు కదా, వీళ్ళంతా ఎక్కువ నేపాల్ నుంచి వస్తారు ఈ సీజన్లో.
ప్లేస్ ఇట్లా పో ఇట్లా పోవాలి, ఇంకా చాలా దూరం ఉంది.
తర్వాత అయిపోతేనే వెళ్ళిపోతారు నేపాల్కి, వాళ్ళు వాళ్ళ కంట్రీకి వెళ్ళిపోతారు. మా టూర్ ఆపరేటర్ క్యాబీ వాడే మాకు టెంట్ ప్రొవైడ్ చేశాడు, రూమ్ లేదు. ఆ టెంట్లలో లగేజ్ పెట్టేసి దర్శనానికి అయితే వచ్చేసాను. రెండు గంటలకంతా మేము కొండకు చేరుకునేసాము. ఈ గుడి గుడి చుట్టూ ఉండే ప్లేస్లన్నీ నేను ఇంకో వ్లాగ్గా పెడుతున్నాను నెక్స్ట్ వీడియోలో. ఈడ నైట్ ఈ ప్రోగ్రామ్ హారతి అయిపోయేంత వరకు ఉండి తర్వాత గుడి క్లోజ్ అయితేనే వచ్చి రూమ్లో పండుకున్నాము.
ఈ బోర్డు వస్తుంది, లోపలి పోవాలా.
మే మాకు ఇచ్చిన రూమ్ ఇదే, చూడండి ఎంత బాగుందో.
ये है, ठीक है। इसमें भी दस लोग आते हैं। इसमें रजाई कंबल कुंबल पड़ा हुआ है, ठीक है। दस इसमें दस।
ఇదేంటి మేము ఉండే టెంట్ ఈరోజు. ఇది అది రెండు.
ఎర్లీ మార్నింగ్ బయలుదేరి టూకంతా గుడి చేరుకునేసాము. గుడి గుడి చుట్టూ ఉండే ప్రదేశాలన్నీ నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను, తప్పకుండా చూడండి. అలానే నేనున్నంతసేపు క్లైమేట్ చేంజ్ బలుండింది. ఒకసారి మంచు, ఒకసారి వాన, ఒకసారి క్లౌడీ, అన్నీ బలున్నాయి. ఆ వీడియో అంతా వస్తాయి, తప్పకుండా చూడండి వీడియోని.
వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
నేను మీ ప్రణీల్ మోహన్ రెడ్డి ఏటూరి. బాయ్.